అందరికీ నమస్కారం. మేము కంచి వెళ్ళేటప్పుడు తీసుకున్న శారీస్ మీకు ఇప్పుడు చూపిస్తున్నవి. ఎంత బాగున్నాయో శారీస్. లైట్ వెయిట్ వచ్చింది శారీ. ఇది అంచు వీవింగ్ చూడండి ఎంత బాగుందో. మామూలుగా అయితే పోగులు పోగులుగా ఉంటుంది కదా, పోగుల్లా లేకుండా స్మూత్గా ఉంది శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కూడా చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించింది నాకు ఇది. వరలక్ష్మి పూజకి నేను ఈ శారీ పెట్టి తర్వాత కుట్టించి కట్టుకున్నాను దీపావళికి. కట్టుకుంటే అంతమంది చాలా బాగుంది అన్నారు శారీ. చాలా సింపుల్గా ఉంది చూడడానికి, లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది శారీ. చాలా రీజనబుల్ కాస్ట్ అయితే అనిపించే శారీస్ అన్నీ. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. పట్టు శారీ కాదు, ఫ్యాన్సీ శారీ కాదు, డిఫరెంట్గా ఉందన్నమాట. ఇలా చెక్స్లా వచ్చాయి, మధ్యలో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇలా నిలువు గళ్ళలా వచ్చాయి అనమాట. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. నేను ఎక్కువ ఇలాంటి శారీస్ ఇష్టపడతాను. చాలా సింపుల్గా ఉండాలి శారీ, లుక్ బాగుండాలి. ఇదొకటి. ఈ కలర్ అయితే నాకు చాలా తక్కువ ఉన్నాయన్నమాట, అసలు లేవు శారీస్ ఈ కలరు. సరే అని ఇది ఒకటి తీసుకున్నాను. ఈసారి అమ్మవారికి కట్టించమని చెప్పేసి ఇచ్చాను అనమాట గుళ్ళో. ఇచ్చి కట్టించి కట్టించిన తర్వాత తీసుకుని నేను కట్టుకున్నాను. ఇప్పుడు దసరాకు కట్టుకున్నట్టు నవరాత్రుల్లో. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చాలా సింపుల్గా ఉన్నాయి శారీస్, ఎంత బాగున్నాయో లుక్. నేను ఒకటని చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. అసలు ఆ రే ఆ రేట్లో ఇంత మంచిగా మనకు బయట అయితే రావనిపించింది నాకు. కంచిలో శారీస్ తీసుకోవాలనుకునే వాళ్ళకి క్వాలిటీ తెలియాలి, బేరం ఆడడం కూడా తెలియాలి. లేకపోతే కొంచెం మోసం జరుగుతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఇస్తున్నారనమాట శారీస్ అక్కడ. నేనైతే వాడు ఎయిట్ థౌజండ్ చెప్తే టూ థౌజండ్ అని చెప్పేసి ఉన్నాను. లాస్ట్ టూ ఫైవ్కి ఇచ్చారు ఒకటి. ఈ శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది శారీ, చూ చూడండి. ఇలా మనకి చాలా తక్కువ దొరుకుతాయి మనకి షాప్లో ఎక్కడైనా సరే. సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. అది అంచు కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అంచు కానీ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఇవి రేర్గా దొరుకుతాయి మనకి ఇలాంటి శారీస్. ఇది ఒకటి తీసుకున్నా. కంచిలో సారీస్ కొనాలనుకునే వాళ్ళకి క్వాలిటీ తెలియాలి, ఆ రేట్ అంత పెట్టొచ్చా లేదా అది కూడా తెలిస్తే మాత్రం చాలా మంచిగా సెలెక్ట్ చేసి తెచ్చుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్లో మంచి శారీస్ తెచ్చుకోవచ్చు. ఈ శారీ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అనుకున్నాను, నేను అనుకున్న ప్రైస్కి ఇచ్చారనమాట ఫైనల్గా ఇది కూడా.